అందరికీ నమస్కారం. ఈరోజు ఉద్యమ నాయకుడు, మా విద్యార్థి నాయకుడు సుమన్ను, రాజిరెడ్డి గారిని మరియు అనిల్ గారిని, లక్ష్మీకాంత్ గారిని నలుగురు జరిగింది. వాస్తవంగా రాష్ట్రంలో కూనీ చేస్తా కౌన్సిలర్లు గెలిచింది. ఇరవై రెండు కౌన్సిలర్లలో పద్నాలుగు కౌన్సిలర్లు గెలిచి ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి తీర్పునిచ్చారు. బీఆర్ఎస్ సిపిఐ అలయన్స్ ను ప్రజలు గెలిపించారు. మరి ఆ ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పును శిరసా వహించాలి. మొదటిసారి చైర్మన్ ఎన్నిక జరిగినప్పుడు కావాలనే పోలీసులను పెట్టకుండా చైర్మన్ ఎన్నిక జరగకుండా వాయిదా వేసుకొని మరి మా మహిళా కౌన్సిలర్ల మీద నేను నోటితో చెప్పలేకున్నటువంటి మహిళల పట్ల వాళ్ళు వ్యవహరించడం జరిగింది. మహిళల పైన సమక్షంలో, అధికారుల సమక్షంలో మా దళిత గిరిజన మహిళా కౌన్సిలర్ల మీద చాలా అమానుషంగా కౌన్సిల్ హాల్లో ప్రవర్తించారు. అంటే మహిళల్ని చాలా ఇక నోటితో చెప్పలేని విధంగా మీ సమక్షంలో ఈ రకంగా జరగొచ్చునా, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఒక మంత్రిగా ఉండి మా పైన మీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు వచ్చి మా పైన చేయి చేసుకుంటున్నారు, మా పైన దాడి చేస్తున్నారు, మా పైన అమానుషంగా వ్యవహరిస్తున్నారంటే కూడా మంత్రి గారు అంటే వాళ్ళే కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు బాగా తాగి తాగిన మైకంలో మహిళా కౌన్సిలర్ల మీద ఇష్టారీతిలో వ్యవహరిస్తే కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. కావాలని అలర్ట్ చేసి కౌన్సిల్ సమావేశ ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. మా పద్నాలుగు మంది కౌన్సిలర్లు కూడా కౌన్సిల్ వాయిదా వేయొద్దు, కోరం ఉంది, మెజారిటీ ఉంది, ఎన్నిక జరపండి అని పట్టుబడితే కూడా పైగల్లో ఎన్నిక వాయిదా వేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు జరిగిన సంఘటన ఏంది? యాక్చువల్గా ఆ రోజు మా కోవలక్ష్మక్క కూడా ఈ ఎన్నికలకు ఇన్ఛార్జిగా ఉన్నారు. కోవలక్ష్మక్క గారు, బాల్క సుమన్ గారు కౌన్సిలర్లతో పాటు మేము గేటు దాకా వెళ్ళి కౌన్సిలర్ లోపల పంపిస్తామంటే మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఎమ్మెల్యే అయినా మీరు వెళ్ళడానికి వీల్లేదు అని కోవలక్ష్మి గారిని, సుమన్ గారిని రెండు దూరంలోనే ఆపేశారు. అదే సమయంలో మంత్రి గారి కాన్వాయ్ అక్కడికి వచ్చి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఒక కాన్వాయ్ని లోపలికి పంపిస్తా ఉన్నారు. ఒక ఎమ్మెల్యేగా లక్ష్మక్కను కాన్వాయ్ని ఎలా అలో చేస్తారు? ఇదెక్కడి ప్రజాస్వామ్యము? చట్టం అందరికీ సమానంగా ఉండాలి కదా అని ప్రశ్నిస్తే దాడి చేసింది కాంగ్రెస్ నాయకులు. ముందు రాళ్ల దాడి చేసింది కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు. మూల రాజిరెడ్డి మా నాయకుడి కారును ధ్వంసం చేసినారు. ముందు అద్దాలు, వెనక అద్దాలు, కారు బ్యానెట్ ను మొత్తం పగలగొట్టేసినారు. దాడి చేసింది వాళ్ళు. అక్రమంగా చట్ట అది కూడా ఎంత దుర్మార్గం అంటే పక్కనే లో జైలు ఉంది, అదే రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పెద్దపల్లిలో జైలు ఉంది, పక్కనే ఆసిఫాబాద్ లో జైలు ఉంది, రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఆదిలాబాద్ లో తెచ్చి అంటే మీ నిందాలో జైళ్ళలో పెట్టడమో అక్రమ కేసుల ద్వారా ప్రజా తీర్పును కాలరాయగలుగుతారా? ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పును కాలరాసినప్పుడు పెద్ద ఎత్తున నక్కుతున్నట్టుగా వారు గాంధేయవాదిగా మరి చెప్పి నేను వారిని అడుగుతా ఉన్నా. రాహుల్ గాంధీ గారు దేశంలో ఎక్కడ పోయినా రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరుగు, రాజ్యాంగం ఏమైంది? పద్నాలుగు కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీని గెలిపించారు, ఏడు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి మీ రాజ్యాంగం ఏమైంది? ఈ రాష్ట్రంలో పట్టపగలు రాజ్యాంగం ఉంటే రాహుల్ గాంధీ గారు ఎందుకు స్పందించరు? చెరక తిప్పుతున్న ఈ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఎందుకు స్పందించరు? ఓటరు తీర్పును కాదని పోలీసుని నమ్ముకొని ఇలా రాజ రాజకీయం నడుపుతా ఉన్నారు. మంత్రి వివేక్ గారు, మీ ప్రజలు ఓటర్లు, మీ ఓటర్లు తీర్పిచ్చారు, దాన్ని మీరు శిరసావహించాలి. ప్రజా తీర్పును కాలరాసే విధంగా పోలీసు లాఠీని అడ్డం పెట్టుకొని ఈ రాజకీయం చేయడం ఏంది?
బెదిరించడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులను బెదిరిస్తా ఉంటే ఇంక ఇదేం ప్రజాస్వామ్యము, ఇదేం ఎన్నిక? అదేవిధంగా తొర్రూరులో అక్కడున్న ఎంపీ గారు చేసుకుంటే మళ్ళీ అన్యాయంగా తొర్రూరులో ఓటు నమోదు చేయడం ఏంటి? అక్కడ మా నాయకుల మీద చేసి తొర్రూరులో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినారు. జనగామైనా, తొర్రూరు అయినా, క్యాతన్పల్లి అయినా, ఆమన్గల్ అయినా, ఇవాళ అన్ని చోట్ల కూడా ఇబ్రాహీంపట్నం అయినా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ దొడ్డిదారిన పదవులు దక్కించుకుంటా ఉన్నారు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజా ఆమోదాన్ని కోల్పోయారు. గతంలో మున్సిపల్ ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ నాలుగే గెలిచింది, నాలుగే మున్సిపాలిటీలు గెలిచింది ఆనాడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్ననాడు. మేము దానికంటే ఈరోజు ముప్పై శాతం ఓట్ బ్యాంక్ తెచ్చుకున్నాం. దాదాపు ఎనిమిది వందల కౌన్సిలర్లు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. దాంతో నీకు నిద్ర పట్టలేదు. అక్రమంగా పోలీసులను అడ్డం పెట్టుకొని దొడ్డిదారిన ప్రజా, కానీ దేనికైనా కొంత హద్దులు ఉంటాయి. కానీ ఇక్కడ క్యాతన్పల్లిలో హద్దులు మీరి మహిళా కౌన్సిలర్ల మీద దుర్మార్గంగా వ్యవహరించారు. బాధ కలిగే అంశం ఏంటంటే ఆ మహిళా కౌన్సిలర్ల తరఫున ఆర్కేపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోరు, సిఐ గారు లేరంటారు, ఉన్న కానిస్టేబుల్ కంప్లైంట్ తీసుకోడు. మహిళా కౌన్సిలర్ల మీద మంత్రి గారి సమక్షంలో వారి గౌరవానికి భంగం వాటిల్లితే మహిళా కౌన్సిలర్ల తరఫున కంప్లైంట్ ఇస్తే తీసుకోరా? మా రాజిరెడ్డి గారి కారు ధ్వంసమైంది, కంప్లైంట్ చేయడానికి మహిళా కౌన్సిలర్లు ఇచ్చిన కంప్లైంట్ తీసుకోరు. మీరు మీ పోలీస్ కానిస్టేబుల్తో కంప్లైంట్ పెట్టించి మా నాయకుల మీద అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేస్తారు. మరి రాజిరెడ్డి గారు కారు ధ్వంసం చేసిన కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేయరా? మహిళల పట్ల హాల్లో ఉన్న వ్యవహరించి తాగి మీటింగ్కి వచ్చిన కాంగ్రెస్ కౌన్సిలర్ చేయరా? ఎందుకు ఆ పిటిషన్ తీసుకోరు? ఎందుకు కేసు నమోదు చేయరు? అంటే అసలు ప్రజాస్వామ్యం ఏం చెప్పిండ్రు? ప్రజలకు ప్రశ్నించే హక్కు కాంగ్రెస్ పార్టీ ఏడో గ్యారంటీగా ఇస్తుంది అన్నారు. కానీ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పూర్తిగా కూనీ అయిపోయింది. రాహుల్ గాంధీ గారు ఇలా ఏదో ఢిల్లీలో రివ్యూ చేస్తున్నాడు. ఏం రివ్యూ చేస్తున్నారు మీరు? అసలు నువ్వు చేతిలో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నావు, దేశం మొత్తం ప్రచారం చేస్తున్నావు. నీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంటే నిన్ను ఎట్లా నమ్ముతారు? నువ్వు ప్రశ్నించు నీ రేవంత్ రెడ్డిని, ఏం రివ్యూ చేస్తున్నావు నేను అడుగుతా ఉన్నా. ఇలా పోలీస్ అధికారులకు కూడా మేము చెప్పేది ఒకటే, అధికారం శాశ్వతం కాదు.
అన్ని కాలాలు ఒక్క తీరు ఉండయి, కాలం మారుతుంది. రేపు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. చట్టాన్ని అతిక్రమించి పరిధులు దాటి బీఆర్ఎస్ నాయకుల పట్ల అతిగా వ్యవహరించిన పోలీస్ అధికారులకు కూడా రేపు తగిన విధంగా వారు మరి చట్టంగా తాత్కాలికంగా పోయి మీ పోస్టింగ్ల కోసమో ఇంకో మాత్రం రేపు మీరందరూ కూడా రేపు చట్టపరంగా కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మిమ్మల్ని ఈ రేవంత్ రెడ్డిలో ఈ వివేక్ గారో ఎవరు కాపాడలేరు అని చెప్పి నేను పోలీసులను హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే మా కౌన్సిలర్లు ఇస్తే పిటిషన్ తీసుకోరా? మా మూల రాజిరెడ్డి గారు బీఆర్ఎస్ల మీద కేసులు పెట్ట అనే విషయం మీకు తెలియదా? చట్టం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి చుట్టంగా వ్యవహరిస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా మేము ఆ పోలీస్ అధికారులను కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా కాంగ్రెస్ బీజేపీల మైత్రి స్పష్టంగా కనపడతా ఉంది. మనం చూసాం, మన నాయకుడు పోలీసులను పట్టుకొని అడ్డగోలుగా బూతులు తిట్టాడు. మరి ఆ కాంగ్రెస్ నాయకుడు అరెస్ట్ కాలే ఇవాళ వరకు, ఆ బీజేపీ నాయకుడు ఈ రోజు వరకు అరెస్ట్ కాలే. మీడియాలో టీవీల్లో అందరం చూసాం కదా, డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులను పట్టుకొని కాంగ్రెస్ బీజేపీ నాయకులు అడ్డగోలుగా బూతులు తిట్టినా డ్యూటీలో ఉన్న నియమ నిబంధనలు ఉల్లంఘించి ఈ రోజు వరకు కాంగ్రెస్ నాయకులు అరెస్ట్ కారు. బీజేపీ కాంగ్రెస్ నాయకుల మధ్య మైత్రి ఇలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇదే జిల్లాలో కాంగ్రెస్ల కలయిక ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు చూస్తా ఉన్నారు, కోల్తా ఉన్నా. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించని అధికారుల మీద చర్యలు తీసుకోండి. క్యాతన్పల్లి ఇన్సిడెంట్ మీద గవర్నర్ గారు వెంటనే ఒక రిపోర్టు తెప్పించుకోవాలని, ఈ తప్పు చేసిన అధికారుల మీద, ఎన్నికల కమిషన్ మీద మీరు రివ్యూ చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. అసలు ఎన్నికల కమిషన్ చోద్యం చూస్తా, అరే లైవ్ కెమెరాలు క్యాతన్పల్లిలో మా మహిళా కౌన్సిలర్ల మీద కాంగ్రెస్ కౌన్సిలర్లు దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంటే మరి ఎన్నికల కమిషన్ ఏం చేస్తా ఉంది అని నేను అడుగుతా ఉన్నా. జనగాంలో మా మహిళా చెయ్యెత్తితే కాంగ్రెస్ కౌన్సిలర్లు చెయ్యబట్టి మరి లైవ్ స్ట్రీమ్ చూస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ నిద్రపోతుందా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఎన్నికల కమిషనే పనిచేయకపోతే ఇంకా ఎన్నికలు పెట్టి ఏం లాభము? ఇంకా ప్రజాస్వామ్యంలో ఏం విలువలు ఉన్నాయని అడుగుతా ఉన్నా.
వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ వినాశకాలం దాపురించి ఈ రకమైనటువంటి చర్యలకు దిగుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఎస్సీ ఎస్టీల మీదనే అట్రాసిటీ కేసు.
ఇవాళ బాధ కలిగేది ఎస్సీ ఎస్టీల మీదనే అట్రాసిటీ కేసు పెడతా ఉన్నారు. ఇవాళ మెదక్లో మా నాయకుల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసి సంగారెడ్డి జైల్లో ఇలా పదమూడు మందిని మెదక్ మున్సిపాలిటీలో అరెస్ట్ చేశారు.
మామూలుగా.
ఆమన్గల్లో జైల్లో, ఆదిలాబాద్ జైల్లో పెట్టారు. క్యాతన్పల్లి అరెస్ట్ అయినా ప్రజల మీద, ఇలా ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారా? కూడా మీడియా ఒక జర్నలిస్ట్ జర్నలిస్ట్ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినారు రాష్ట్రంలో, హైదరాబాద్ లో మనం చూసాం. ఇవాళ బీఆర్ఎస్ ఎస్సీ ఎస్టీ నాయకుల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతా ఉన్నారు. ఇవాళ చట్ట పరిధిలో జరిగింది అని మంత్రి గారు వివేక్ గారు మాట్లాడుతున్నారు. ఏది సుమన్ అరెస్టు చట్ట పరిధిలో జరిగింది అంటున్నారు. అసలు చట్టాన్ని అపహాస్యం చేసిన మీకు ఆ మాట మాట్లాడే హక్కు ఉందా? ఓటర్ల తీర్పును గౌరవించాల్సింది పోయి నువ్వు దాన్ని కాలరాసి చట్టాన్ని అతిక్రమించింది మీరు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక జరగకుండా వాయిదా వేయించిన మీరు ఇవాళ చట్టం గురించి మాట్లాడే హక్కు, చట్ట పరిధిలో అరెస్టు జరిగిందని మాట్లాడే నైతికత ఇవాళ మంత్రి వివేక్ గారికి ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని హత్య చేసినటువంటి మీకు చట్టాల గురించి మాట్లాడే నైతికత మంత్రి వివేక్ గారికి లేదు అని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ మెదక్లో కూడా నేను పోలీస్ అధికారులని సందర్భంగా చెప్తా ఉన్నా, ఇవాళ ఇండ్ల మీద పడి విపరీతంగా హరాస్ చేస్తా ఉన్నారు. పదమూడు మందిని అరెస్ట్ చేసినారు, వాళ్ళను కొడతా ఉన్నారు. ఇవాళ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అరెస్ట్ అయినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలను కాంగ్రెస్ గుండాలు వచ్చి కొడతా ఉన్నారు. ఇలా వాళ్ళను మధ్యలో అడవిలోకి తీసుకుపోయి కొడతా ఉన్నారు. ఇవన్నీ కూడా రేపు ఎంక్వైరీలకు వస్తాయి. ఈ రకమైనటువంటి దాడులు మంచివి కావు. మా నాయకుడు రవీందర్ రెడ్డి గారు మంచిర్యాలలో ఉంటారు. నిన్న రాత్రి రవీందర్ రెడ్డి గారింటికి పోలీసులు వెళ్తే ఇలా వైఫ్ ఒక్కతే ఉంది ఇంట్లో, సరే ఇల్లు చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఆ అపార్ట్మెంట్లో పన్నెండు ఇండ్లుంటే పన్నెండు ఇండ్లను చెక్ చేయడం ఏంది?
రాత్రి రాత్రి పన్నెండు గంటలు.
రాత్రి పన్నెండు గంటలకు అపార్ట్మెంట్లో ఉండేటువంటి మిగతా వాళ్ళను, వాళ్ళకేం సంబంధం? రవీందర్ రెడ్డి గారింటికి వెళ్ళిండ్రు, ఓకే ఆ ఇల్లు చెక్ చేసుకున్నారన్న అర్థం చేసుకుంటాం. కానీ మిగతా పదకొండు మంది ఆ అపార్ట్మెంట్లో నివసిస్తున్నటువంటి వాళ్ళను, ఫ్యామిలీస్ను రాత్రిపూట పోయి వాళ్ళను వేధించడం అంటే ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఇటు రామగుండం పోలీస్ కమిషనరేట్ అయినా, అటు మెదక్ ఎస్పీ గారైనా, ఇటు జనగామ సంబంధించిన పోలీస్ అధికారులు దయచేసి మీరు రివ్యూ చేసుకోండి. మీరు ఎంతసేపు అధికార పార్టీకి ఒక అడుగులకు మడుగులొత్తుడో, కాంగ్రెస్ పార్టీకి చట్టం చుట్టమైతే రేపు తగిన మూల్యం మీరే చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇలాంటి పిచ్చి కార్యక్రమాలు బంద్ చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు క్యాతన్పల్లిలో ప్రజలు బీఆర్ఎస్ సిపిఐకి పట్టం కట్టిండ్రు. సింగరేణిలో కాంగ్రెస్ పార్టీ అవినీతిని ఓడించారు. సింగరేణిని కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బంగారు బాతుగా మార్చుకొని దోపిడీ చేస్తా ఉందో, సింగరేణి స్కాములు బయటపడ్డాయో, సింగరేణి కార్మికులందరూ కలిసి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అక్కడ ఓడించారు. మీరు తప్పులు సరిదిద్దుకోండి, ప్రజల క్షమాపణ. కానీ ఈ రకంగా పోలీసులను పెట్టో, కేసులు పెట్టో, మీరు చట్టాన్ని ఉల్లంఘించో మీరు గెలుస్తామనుకుంటే గెలవలేరు. తిరుగుబాటుకు గురవుతారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
చెప్పండి. ఎస్ ఎస్ చెప్పండి అమ్మా. సో Balka Suman విషయంలో జిల్లా కోర్టుకు అప్లై చేస్తా ఉన్నాము. అవసరమైతే హైకోర్టుకు కూడా వెళ్తాము. ఉన్న వాస్తవాలు నిజాలన్నీ కూడా న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్తాము. మాకు న్యాయ మీద గౌరవం ఉంది. సీనియర్ న్యాయవాదులను ఇప్పటికే పార్టీ నియామకం చేయడం జరిగింది. న్యాయవాదులందరూ కూడా దీన్ని సమీక్షించి మరి ఆ చట్ట పరిధిలో ముందు మున్సిఫ్ కోర్టు, then జిల్లా కోర్టు, then high court, మరి ఆ స్థాయి వరకు కూడా వెళ్లి వీలైనంత త్వరగా సుమన్ గారిని, మా పార్టీ నాయకులను విడుదల చేయించుకుంటాం. అయినా సుమన్ గారికి పోరాటాలు కొత్త ఏం కాదు. ఆనాడు సమైక్యవాదుల మీద పోరాడినటువంటి విద్యార్థి ఉద్యమకారుడు సుమన్ ఈరోజు మరి ఈ కాంగ్రెస్ అధికార దాహంతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంటే ఇవాళ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పోరాడినటువంటి మా నాయకుడు సుమన్. సుమన్ ఎప్పుడైనా కూడా న్యాయం వైపు, ధర్మం వైపే పోరాటం చేసిండు. ఒక దళిత దళిత నాయకుడు, ఒక దళిత నాయకుడి మీద రేవంత్ రెడ్డి ఈ రకంగా పగ ప్రతీకారంతో అక్రమ కేసులు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సుమన్ మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలని, బేషరతుగా వెంటనే సుమన్ను విడుదల చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాం.
నిన్న అరెస్ట్ చేసిన తర్వాత సుమన్ని జైలుకు తరలించే సమయంలో పోలీసులు ఎలా వ్యవహరించారని మీకు చెప్పి చెప్పారు ఆయన?
కనీసం అన్నం కూడా పెట్టకుండా సుమన్ గారిని అరెస్ట్ చేసి అర్ధరాత్రి జైలుకు తెచ్చారు. కనీసం అన్నం కూడా పెట్టలేదు, మంచినీళ్లు కూడా ఇవ్వకుండా సుమన్ పట్ల చాలా అమానుషంగా, అంటే రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్ లో బుక్కడి భోజనం పెట్టే తెలివి లేదా? బాధ కలిగేది ఏంటంటే మొన్న నేను చెర్లపల్లి జైలు పోయింటి, మా ఒక నాయకుడిని అరెస్ట్ చేస్తే అక్కడికి వెళ్ళాం, ఇవాళ ఇక్కడికి కూడా వెళ్ళాం. పరిస్థితి ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీ బీసీ గురుకులంలో ఉండే పిల్లలకు మెస్ బిల్లులు రావడం లేదు, జైళ్లలో ఉండే ఖైదీలకు మెస్ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. జనం పెట్టలేక పిల్లలు రోడ్ల మీదకి వస్తున్నారు. జైళ్లలో ఖైదీలకు సరఫరా బిల్లు లేని ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. చెప్తేనేమో గ్రీన్ ఛానల్ అంటారు, గ్రీన్ ఛానల్ నోటి మాటకే పరిమితం. కాంట్రాక్టర్లకు పర్సంటేజ్ల మీద బిల్లులు వస్తాయి కానీ బడి పిల్లలకు బుక్కడి బువ్వ పెట్టే వాళ్ళకు మాత్రం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో బిల్లులు రావడం లేదు. చివరికి జైలు ఖైదీలకు కూడా బిల్లులు రావడం లేదు.
నా మీదనే దాడి జరిగిందని మంత్రి అంటున్నారు, వాహనం మీద దాడి జరిగింది.
ఒక్క నిమిషం మా అన్నగారు మాట్లాడతారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. జై తెలంగాణ. ఈరోజు జైలు నుంచి జైల్లో మరి Balka Suman గారితో, మిగతా ముగ్గురు మూల రాజిరెడ్డి గారితో, మిగతా ఇద్దరితో కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే నిజంగా ప్రజాస్వామ్యాన్ని బతికించాలని, అదేవిధంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ఇచ్చిన హక్కును వినియోగించుకొని ఎవరినైతే కౌన్సిలర్గా ఎన్నుకున్నారో వాళ్ళందరూ చైర్మన్గా, వైస్ చైర్మన్గా కావాలని చెప్పేసి ఆ రాజ్యాంగాన్ని, ఆ ప్రజాస్వామ్య ప్రక్రియను కాపాడడానికి Balka Suman గారు మిగతా అందరూ బీఆర్ఎస్ నాయకులు క్యాతన్పల్లిలో పోరాటం చేసిండ్రు. నిజానికి వాళ్లకు అవార్డులు ఇవ్వాలి, పద్మశ్రీ అవార్డులో పద్మవిభూషణ్ అవార్డులు ఇవ్వాలి ప్రజాస్వామ్యాన్ని బతికించినందుకు. నిజానికి అలా జైల్లో ఉండాల్సిన నాయకులేమో బయట హీరోలుగా ఇవాళ తిరుగుతూ ఉన్నారు. పెద్దలు మాజీ మంత్రివర్యులు, శాసనసభ డిప్యూటీ మరి ఫ్లోర్ లీడర్ గారు హరీష్ రావు గారు చెప్పినట్టుగా ఇవాళ సంగారెడ్డిలో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. సంగారెడ్డిలో ఫిబ్రవరి పదకొండవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు రౌడీ షీటర్లతో సహా వంద మీటర్ల లైన్ దాటి ముప్పై నాలుగవ వార్డులో పోయి విపరీతంగా గొడవ చేసి పోలీసు వాళ్ళను, హోంగార్డులను అమ్మనా బూతులు తిట్టి, ఇక అవి చెప్పలేం, మీడియా ముందు చెప్పలేనన్ని బూతులు మొత్తం తెలంగాణ దేశమంతా చూసింది. ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడానికి పన్నెండు గంటల సమయం తీసుకున్నారు అధికారులు. అదేవిధంగా బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు నిజామాబాద్లో పోలీసు వాళ్ళను యూజ్లెస్ ఫెలోస్ అని, పోలీసు వాళ్ళను తన్నుకుంటా తీసుకురండి అని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు చెప్తే కూడా ఆయన మీద రాత్రి వరకు కేసు రిజిస్టర్ చేయలేదు. కేసు రిజిస్టర్ చేసిన విధం కూడా చూస్తే ఎలక్షన్ కమిషన్ ఈ మీద యాక్షన్ తీసుకోండి అంటే అప్పుడు కేసు రిజిస్టర్ చేసిండ్రు రిజిస్టర్ చేసిండ్రు మరి జగ్గారెడ్డి గారిని అరెస్ట్ చేయాలి కదా. డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులను డ్యూటీ చేయకుండా ఆపితే section three fifty three I P C కింద నేరం అవుతుంది. మరి అలాంటి నేరం చేసిన జగ్గారెడ్డి గారిని ఇంతవరకు కనీసం పోలీసు వాళ్ళు ముట్టుకోలేదు, ఆయన ఎగ్జామిన్ చేయలేదు, ఆయనకు కనీసం నోటీస్ ఇవ్వలేదు, ఆయనకు నోటీస్ ఇవ్వలేదు. ఆయన కనీసం పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పని చెప్పి ఆయన ఇంటికి పోయి ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు, ధర్మపురి అరవింద్ స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు. కానీ క్యాతన్పల్లిలో ప్రజాస్వామ్యాన్ని బతికించాలని వీరోచిత పోరాటం చేసిన మాజీ ఎంపీ మాజీ విప్ Balka Suman ఇవాళ జైల్లో ఉన్నాడు. నిజంగా ఆయన బాధపడలేదు, కానీ ఆయన ఒక అందరికీ ఈ క్యాతన్పల్లి ప్రజలకు, చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు, ఈ సింగరేణి బెల్ట్ ప్రజలందరికీ ధైర్యాన్ని ఇచ్చిండు Balka Suman. ఆయన లోపల నుండి చెప్పింది కూడా అదే, నేను జైల్లో ఉన్నా కూడా ప్రజాస్వామ్యం బతకాలే, నేను జైల్లో ఉన్నా కూడా క్యాతన్పల్లిలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన పద్నాలుగు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ కమిషన్ ఈ ప్రక్రియ నిర్వహించాలి అని చెప్పి ఆయన ఇచ్చిన అంతవరకు కూడా మనమందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా కేసీఆర్ గారు చూపించిన బాటలోనే రాజ్యాంగబద్ధంగా పోరాటం చేయాలని Balka Suman లోపల నుంచి పిలుపు. దుర్మార్గం ఏంటంటే నిజానికి బాధితుడైన బల్క సుమను మూలరాజిరెడ్డి లోపల ఉన్నారు. మూలరాజిరెడ్డి మీద కూడా దాడి జరిగింది, దాని మీద ఇంతవరకు ఎఫ్ఐఆర్ లేదు. ఇంకా ఎంత ఘోరం అయ్యా అంటే మరి ఒక మనిషిని అరెస్ట్ చేసినప్పుడు జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఏం చెప్పిండ్రు, ఆ వ్యక్తికి కనీసం అంటే రెండు గంటల టైం ఇవ్వాలి, వాళ్ళ బంధువులకు చెప్పాలి, వాళ్ళ బంధువులకు చెప్పి ఈ విధంగా అరెస్ట్ చేస్తున్నామని చెప్పాలి. కోర్టుకు తీసుకొచ్చి అక్కడ వీళ్లకు నిన్ను ఇందుకోసం అరెస్ట్ చేస్తున్నామని చెప్తారు. అంతవరకు ఎవరికి కూడా చెప్పలేదు. Balka Suman భార్యకు కానీ, Balka Suman కుటుంబ సభ్యులకు కానీ, మూలజర మూల రాజిరెడ్డి భార్యకు కానీ, మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యలకు కూడా ఎవరికి చెప్పలేదు, వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పలేదు. ఇది ఎక్కడి న్యాయం మరి? అదేవిధంగా అమన్గల్లులో కానీ లేకపోతే ఇంకొక మెదక్లో కానీ ఎస్సీల మీదనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టింది. ఎవరైతే పోలీసు వాళ్ళు క్యాతన్పల్లిలో అయితే రామకృష్ణాపూర్ ఎస్ఐ ఇంకా మిగతా పోలీసులందరూ కూడా ఒక కార్పొరేటర్ నేను సజీవంగా ఉన్నాను, నేను కిడ్నాప్ కాలేదు, ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, ఏది ఆసిఫాబాద్ ఎమ్మెల్యే గారు, వీళ్ళందరి ముందరనే నేను కిడ్నాప్ కాలేదు, నేను మీ ముందరనే ఉన్నా, నేను సజీవంగానే ఉన్నా, నన్ను లోపలికి పంపించండి అంటే రామకృష్ణాపూర్ పోలీసులు లేదు లేదు నీ మీద కంప్లైంట్ ఉంది, నేను కిడ్నాప్ చేసిండ్రంట అని అంటున్నారు. అరే కిడ్నాప్ చేయబడ్డ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన నేను మీ ముందరనే ఉన్నానమ్మా, నేనే ఆ కిడ్నాప్ చేయబడ్డ వ్యక్తిని కిడ్నాప్ మీరు అంటున్న వ్యక్తిని నన్ను లోపలికి పంపించండి అంటే పంపించలేని పరిస్థితి. ఇంతకన్నా ఘోరమైన అరాచక పాలన ఎక్కడ ఉంటుందో ఒకసారి ఆలోచించాలి.
సార్, ఈ పోలీసులు మీరు స్పష్టంగా మీరు రెండు రోజుల నుంచి దీని మీద రివ్యూ చేసి ఉన్నారు. క్యాతనపల్లి ఏం జరిగిందో అన్ని చూశారు. మీరు ప్రభుత్వ దీనికి హిడెన్ ఎజెండాగా మా మంత్రి వివేక్ అయినప్పటికీ ప్రత్యక్షంగా జరపాల్సిన ప్రజాస్వామిక పద్ధతిలో పాల్పంచుకోవాల్సిన పోలీసులు ఎవరు అని చెప్తారు? ఎవరి మీద మీరు డిమాండ్ చేస్తారు?
తప్పకుండా ఏ విధంగా అయితే చట్టాన్ని అతిక్రమించి అధికార పార్టీ నాయకులు అక్రమంగా ఇస్తున్న ఆదేశాలను పూర్తిగా పాటించి ప్రజా